ఉత్తరప్రదేశ్‌లోని సంత్ కబీర్‌నగర్ జిల్లాలో బబ్లు అనే వ్యక్తి తన భార్య రాధికను ఆమె ప్రియుడు విశాల్ కుమార్కి ఇచ్చి పెళ్లి జరిపించిన వార్త నెట్టింట వైరల్గా మారింది. అయితే తాజాగా అతడు అలా ఎందుకు చేశాడో వివరించాడు. ఈ మధ్య మహిళలు తమ వివాహేతర సంబంధాల కోసం భర్తల్ని కడతేర్చటం తరచూ చూస్తున్నామని, ఇటీవలే మీరట్లో ముస్కాన్ అనే యువతి తన భర్తను ప్రియుడితో కలిసి దారుణంగా హత్య చేసిన ఘటన కళ్ల ముందు కదలాడిందని, అందుకే తన భార్యను తమ ప్రియుడికిచ్చి వివాహం జరిపించానని బబ్లు ఓ జాతీయ మీడియాకు వెల్లడించాడు. మీరట్ ఘటన తనలో తీవ్ర ఆందోళన కలిగించిందని, అందుకే తన భార్య తాను ప్రశాంతంగా జీవించాలంటే ఆమెను తన ప్రియుడికిచ్చి వివాహం జరిపించడం మంచిదని భావించి వారి వివాహం తానే దగ్గరుండి జరిపించానని తెలిపాడు. కాగా వేరే రాష్ట్రానికి వెళ్లి కూలి పనులు చేసే బబ్లూకు రాధికతో రెండు వేల పదిహేడులో వివాహమైంది. వీరికి ఇద్దరు సంతానం. ఈ క్రమంలో రాధికకు విశాల్ అనే యువకుడితో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఆ విషయం తెలుసుకున్న బబ్లు ఆమెను ప్రశ్నించాడు. కానీ ఆమె ప్రియుణ్ణి వదులుకునేందుకు ఒప్పుకోకపోవడంతో మీరట్ ఘటన గురించి తెలుసుకున్న బబ్లు వారిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నట్లు వివరించాడు. తనకు హాని జరగకుండా ఉండటానికి తానే స్వయంగా వారి వివాహానికి ఏర్పాట్లు చేశానని చెప్పుకొచ్చాడు. అతను మొదట కోర్టులో చట్టబద్ధంగా తన భార్య, ఆమె ప్రియుడికి వివాహం జరిపించి ఆపై వారిని ఒక ఆలయానికి తీసుకెళ్లి సాంప్రదాయబద్ధంగా వారి వివాహం జరిపించాడు.